పరాశర మహర్షి కుమారుడే వ్యాసుడు. ఆయన వేదాలు రాశాడు. అందువలన ఆయనని వేదవ్యాసుడు అంటారు. మహాభారతం కూడా ఆయననే రాశాడు. వ్యాసుడు సృష్టికర్త బ్రహ్మను ఊహించగా ఆయన ప్రత్యక్షమవుతాడు. వ్యాసుడు బ్రహ్మకు సాష్టాంగ దండ ప్రమాణం చేసి ఇలా అన్నాడు. స్వామీ, నేనొక గొప్ప గ్రంథాన్ని ఊహించాను. నేననేది చెప్తుండగా సమర్థవంతంగా రాయగలవారు ఎవరన్నది నేను ఊహించలేకపోతున్నాను అని అంటాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వ్యాసుణ్ణి మెచ్చుకుని, ఓ పురుషోత్తమా, దాన్ని గణపతిని రాయమని కోరు అని చెప్పి మాయమైపోతాడు. వ్యాసుడు గణపతిని మనస్సులో తలుచుకుంటాడు. మరుక్షణంలోనే వ్యాసుని ముందు గణపతుడు నిలిచాడు. గణపతిని యథోచితంగా గౌరవించాడు. తరువాత ఓ గణపతి ప్రభూ, నేను మహాభారతం కథను చెప్తాను. దయుంచి మీరు ఆ కథని రాయాలని కోరుతున్నాను అంటాడు. గణపతి అప్పుడు వ్యాసుణ్ణి ఉద్దేశించి, బాగుంది. మీరు కోరిన ప్రకారమే రాస్తాను. కానీ నేను రాయడం మొదలుపెట్టాక ఆగకుండా కొనసాగేలా చూడాలి. కనుక మీరు ఆపకుండా, తత్తరపాటు చెందకుండా కథ చెప్పాలి. ఆ ప్రకారం అయితేనే నేను రాయటానికి ఒప్పుకుంటాను అంటాడు గణపతి. అందుకు వ్యాసుడు అంగీకరించాడు. నేను కూడా ఓ నిబంధన పెడుతున్నాను. నేను చెప్పే కథను అర్థం చేసుకున్న తరువాతే మీరు ఈ కథను రాయాలి అంటాడు వ్యాసుడు.
సో గాయ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యాస మహర్షి గణపతి దేవుడితో ఏం చెప్పాడనేది రేపటి వీడియోలో చూద్దాం.